సో ఇంకో కాలు కనబడట్లే ఇక్కడ, అటు ఇంకో కాలు ఉంది. సో అదండి ఇక్కడ ఇన్కంప్లీట్ గా ఉన్నారు నందీశ్వరుడు. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా కాలు. సో అటు సైడ్ మనకి ఇంకో కాలు కనబడట్లా. సో నందీశ్వరుని ఇన్కంప్లీట్ గా అయిపోయింది. ఇంకా ఆయన ఇలా నాగబంధనంతో నందీశ్వరుని కట్టేసేసి ఇంకా ఇలా అయితే ఉందండి.
హాయ్ అండి.
సో నేనైతే ఈ రోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పబోతున్నా. ఆ కథ ఏంటంటే రియాలిటీగా మన నిజ జీవితంలో జరిగిన కథ అంటండి. ఇక్కడ పూర్వకాలంలో జరిగిన కథ. ఆ కథ ఏంటంటే ఒక కళ్ళు లేని మనిషి ఒక నందీశ్వరుని చెక్కడం. అసలు అక్కడ చెక్కడం ద్వారా ఏం జరిగింది అవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే ఇంక నేను చెప్పే అంతకన్నా ముందు లైక్ చేసేసుకొని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఆ స్టోరీలోకి వెళ్ళిపోదామండి, అసలు ఏం జరిగిందో. సో ఒక ఊరిలో ఒకానొక శిల్పి నందీశ్వరుని చెక్కడానికి వచ్చాడంటండి. ఇక్కడికి నందీశ్వరుని చెక్కడానికి వచ్చాడు. సో ఆయనకి ఒక ఫాల్ట్ ఇచ్చాడు దేవుడు, అది ఆయనకి కళ్ళు కనిపించవు. సో ఫాల్ట్ ఇచ్చిన దేవుడే ఇంకా ఆయనకు ఒక పవర్ అనేది ఇస్తారు కదా. సో ఆ శిల్పి ఆ నందీశ్వరుని చెక్కడానికి అయితే రెడీగా మొత్తం అన్ని సిద్ధం చేసుకున్నాడు, అన్ని చెక్కుతా ఉన్నాడు. అసలు ఏం జరిగిందంటే ఇదంతా నేను పెద్దలు చెప్తే తెలుసుకున్నాను, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అడిగితే ఏంటని స్టోరీ చెప్పారండి, అందుకే నేను చెప్తున్నాను. సో ఆయన రోజు అలా చెక్కుతూ ఉండి చెక్కుతూ ఉండి రోజు మధ్యాహ్నం పూట అన్నం సమయానికి ఇంటికి వెళ్ళి తినేసేవాడంటండి. ఇంకా అలా తినేసి తినేసి రావడం వల్ల ఇంకొక రోజు ఇంకా అది ఎట్లా అయినా వర్క్ కంప్లీట్ చేసుకోవాలని ఆయన అక్కడ ఉన్నట్టుగా ఉన్నాడంటండి. ఇంకా ఉంటే ఆయన అన్నానికి కూడా వెళ్ళపోతే వాళ్ళ అమ్మ, ఇప్పుడు తల్లి కొడుకు అదే పిల్లలు భోజనం చేయలేకపోతే ఉండలేరు కదా. సో అందుకని ఆ తల్లి అంట, ఏం నా బిడ్డ ఇంకా కొడుకు ఇంకా అన్నానికి రాలేదు ఏందని ఇంకా ఆ అన్నం తీసుకొని ఆయన దగ్గరికి వచ్చారంట. వచ్చి ఇంకా ఆయన నందీశ్వరుని అయితే చెక్కాడు కదా, ఆ చెక్కి అది చూసేసి నందీశ్వరుని చూసేసి, అయ్యో నా బిడ్డ కళ్ళు లేకపోతేనే ఇంత బాగా చేశాడే, కళ్ళు ఉంటే ఇంకా ఇంత బాగా చేసేవాడు అని చాలా అంటే చాలా మెచ్చుకుందంట ఆమె. మెచ్చుకుంటే ఇంకా ఏమైందంటే ఆ దిష్టి అనేది ఆయనకి అలాగా తల్లి దిష్టి అనేది తగిలింది. ఇంకా ఆమె అయితే చాలా బాగా తన బిడ్డను మెచ్చుకునేసరికి ఆ మెచ్చుకున్న కాసేపటికి ఏమైందంటే నందీశ్వరుడు ఇట్లాగా చీలిపోయాడు, ఆ శిల్పి కింద పడిపోయాడు. సో తల్లి మెప్పు అనేది ఆయనకి తల్లి దృష్టి రూపంలో తగిలిపోయింది. అందుకే అంటారు అనుకుంటా, కన్న తల్లి ఎప్పుడు పిల్లల్ని మెచ్చుకోకూడదంట. ఇది నేను విన్నానండి పెద్దలు కూడా చెప్తా ఉంటే. సో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది ఇదేంటో. సో ఇంకా ఆయనకి ఎట్లా అర్థమైందంటే ఆ చిట్లిపోయిన పెద్ద సౌండ్ వచ్చింది కదా, సో ఆయనకి అర్థమైంది నేను చేసిన శిల్పం ఇలా అవ్వడానికి వీల్లేదని. ఆయన ఏం చేశాడంటే అక్కడ నాగబంధనంతో ఆ నందీశ్వరుని అయితే కట్టేశాడంటండి. ఇంకా నాగబంధనంతో కట్టేసినాక అది అప్పటికే ఇంకా ఫినిష్ అవ్వలేదండి నందీశ్వరుడు. సో అది ఎక్కడో జరగలేదండి, ఇక్కడే ఇప్పుడు నేనున్న ప్లేస్ లోనే జరిగింది. సో మీకు చూపిస్తాను, ఆ సాక్ష్యం ఉంది. సో రియాలిటీసే మాట్లాడుకోవాలి, నా లైఫ్ స్టైల్ కాబట్టి చెప్పా కాబట్టి రియాలిటీసే మాట్లాడతాను. సో సాక్ష్యంతో సహా చూపించేస్తాను. ఇంకొచ్చేయండి నాతో పాటు, ఆ నందీశ్వరుడు ఎట్లా ఉన్నాడు ఎక్కడున్నాడు చూపించేస్తా.
ఇదిగోండి మన నందీశ్వర లయంకి అయితే వచ్చేసాం మనం ఇక్కడ. ఇప్పుడు చూసేద్దాం రండి. ఆయన నాగబంధనంతో చేశారన్నాం కదా, సో ఇదేనండి ఈ నందీశ్వరుడిని ఆయన శిల్పి చెక్కింది. సో మనకి ఇక్కడ అంటే కనబడిద్దంటండి నాగబంధనం కూడా. సో ఇదిగోండి ఇంకా ఫినిష్ అవ్వల వర్క్. ఇదిగోండి చిట్లి పైన కూడా కనబడుతుంది. ఇదిగోండి ఇది చూసారా ఈ నందీశ్వరుని? ఇప్పుడు కాదండి, చాలా పురాతన పురాతన పూర్వకాలంలోది ఈ నందీశ్వరుడు. నాగబంధనం వేశారు, చేశారు. చాలా అంటే చాలా పురాతనమైన గుళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయండి మనకి. అండ్ ఇక్కడ ఇంకోటి అదేమో నాగేశ్వర స్వామి లింగాలయం, నాగేశ్వర స్వామి ఆలయం అండి అది. సో అక్కడ నాగేశ్వర స్వామి లింగం ఎలా ఉండిద్ది అంటే ఆ నాగమయ్య స్వామి ఎట్లా ఉంటారు, చర్మ శరీరం అంతా ఎట్లా ఉండిద్దో సో లింగం కూడా అంతే ఉండిద్దండి. అక్కడ ఫోన్ ఎలా లేదు ఫొటోస్ తీయడానికి, సో అందుకే చూపించట్లేదు. కానీ చాలా అంటే చాలా బాగున్నారు. ఈ గాలి గోపురాలు కూడా చూసారా అండి, ఎప్పుడో ప్రాచీనమైన పురాతన దేవాలయాలు. ఇక్కడికంట షూటింగ్స్ కూడా వస్తారంటండి ఇక్కడికి, సినిమా షూటింగ్స్ వాళ్ళు అలా వస్తారంట తీసుకోవడానికి కూడా. సో ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ని ఎవరు కాదనుకుంటారు. సో ఇంకా ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ని ఎవరు కాదనుకుంటారని షూటింగ్ చేస్తూ ఉంటారు. సో నేనైతే ఇక్కడ చెక్ చేస్తున్నాను. శిల్పి మాత్రం చాలా చక్కగా చెక్కాడండి. ఇక్కడ ఒకటి గమనించారా అండి, ఇన్కంప్లీట్ గా ఉండిపోయింది అన్నాం కదా. సో ఇంకో కాలు కనబడట్లే ఇక్కడ, అటు ఇంకో కాలు ఉంది. సో అదండి ఇక్కడ ఇన్కంప్లీట్ గా ఉన్నారు నందీశ్వరుడు. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా కాలు. సో అటు సైడ్ మనకి ఇంకో కాలు కనబడట్లా. సో నందీశ్వరుని ఇన్కంప్లీట్ గా అయిపోయింది. ఇంకా ఆయన ఇలా నాగబంధనంతో నందీశ్వరుని కట్టేసేసి ఇంకా ఇలా అయితే ఉందండి. సో ఇవండి ఈ ప్రాచీన దేవాలయాల విశిష్టతలు. ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో. ఇంకా మన కాశీకి వెళ్ళే మార్గం కూడా ఉంది, అది కూడా మీకు తెలియాలంటే నాకు కమెంట్ చేయండి. ఫోటో తీసుకుంటా ఇట్లాగా.
సో ఇక్కడైతే అండి ఇంకా కోనేటి ఎదురుగా అయితే కాలభైరవుడు ఉంటాడంట. పూర్వకాలంలో కాలభైరవుడు ఎదుటిన వర్షం పడితే బంగారు పడ్డ గింజ అనేది దొరికేదంటండి. ఇంక ఇక్కడైతే చాలా అంటే చాలా 101 గుళ్ళు, 101 బాయిలు అన్ని అక్కడక్కడే ఉన్నాయి. చాలా ప్రాచీన దేవాలయాలు. ఇక్కడ నందీశ్వరునికి అయితే పూజలు అనేవి అయితే చేయరండి అసలుకి. ఇంకా కాశీకి వెళ్ళే సొరంగ మార్గం ఉంది, అది ఇప్పుడు క్లోజ్ చేయబడింది. సో అవి అన్ని చాలా భీమేశ్వర ఆలయం కూడా ఉందండి. ఇంకా కాశీ సొరంగ మార్గం అనేది అయితే పూర్వకాలంలో ఉండేదంట, ఇప్పుడైతే క్లోజ్ చేస్తారు అక్కడ. సో దాన్ని గురించి కూడా మీకు తర్వాత వివరిస్తాను. సో మీకు ఈ గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. So don't forget to subscribe. So ఇలాంటి మంచి మంచి పురాతన విషయాలు, ప్రాచీన విషయాలు తెలుసుకోవాలంటే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.